మామ ఏమేమి ఉన్నాయి?
రేలున్నవి, మాగలున్నవి, మళ్ళీ గుండె సందులు ఉన్నవి.
ఆ, అది ఇగో రెండు చేపలు కావాలి. రెండు ఇగో ఎలాగ ఇవి?
జత రెండు వందలు.
జత రెండు వందలా?
నూట యాభై, నూట యాభై.
ఆడవా మగవా? ఆడవా మగవా?
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
ఆడ మగవా? ఆడవే. ఆడ మగవా? ఆడవే.
అంటే మా ఇంటికాడ రెండు మగ చేపలు ఉన్నాయి,
ఆహా.
అందుకే రెండు కావాలి.
తీసుకో, నూట యాభై.
బతుకొని చచ్చిపోయిందా?
బతికంటే
ఏయ్ బాబు లేవ్.
లేగట్లేదు.
చచ్చిపోవా?
ఆడవే కదా.
ఆడవే.
అంటే మా ఇంటికాడ రెండు మగ చేపలు ఉన్నాయి మామ.
అందుకే ఆడవే.
ఆడవే కదా, పిల్లలు పెడతాయా?
ఉమ్. ఏమో, పిల్లలు పెడతాయా, గుడ్లు పెడతాయా? పిల్లలు పెడతాయా, గుడ్లు పెడతాయా? ఏంటి?
అవి ప్రాంక్ వీడియోస్.
ఆడికి బాంబు పెట్టి గుద్దలోను.
సరే తీసుకుంటున్నా. ఆ?
ఎవరిచ్చారు? ఎవరిచ్చారు? ఎవరిచ్చారు?
నిన్న లేదు ఇచ్చారంటరా.
లేరా? ఎవరిచ్చారు?